కావడం లేదని మదనపడే వారి సంఖ్య రోజురోజుకు ఎక్కువ అవుతుంది. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయనుకోండి. అదే ఆడపిల్ల సంగతి అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆమె కుటుంబం ఎంత బాధలో ఉంటుందో పైవాడికెరుక. ఎన్ని చోట్ల ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా ఆ వచ్చే శుభవార్తకై కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటారు ఆ తల్లిదండ్రులు. మరి కొందరికి వివాహమైనా కూడా కొన్ని కారణాల వల్ల శోభనం జరగక వాయిదా పడుతూ ఉంటుంది. ఇందుకు శారీరక, మానసిక బాధలే కారణం. ఇలాంటి వారు తమిళనాడులోని ఓ చోటుకు వెళితే వెంటనే పెళ్లి అవుతుందని చెప్తారు. అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న వారికి కలిగే సంతానం ఆరోగ్యవంతంగా, బుద్ధిశాలులుగా ఉంటారని నమ్ముతారు. ఇక్కడికి వెళితే బ్రహ్మచారులకు వివాహము, దంపతులకు వెంటనే సంతానము కలుగుతుందని చెప్ భక్తులు నమ్మకము. తిరుప తిరుప్పరకుండ్రము తమిళనాడులోని గల మధుర మీనాక్షి అమ్మవారి దేవాలయానికి తొమ్మిది కిలోమీటర్ దూరంలో ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరు ప్ర ప్రత్యేక క్షేత్రాల్లో రెండవది తిరుప్పరకుండ్రము. ఈ క్షేత్రంలోని శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి ఇంద్రుని కుమార్తెలైన దేవయాని అమ్మతో కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఈ ఒక్క క్షేత్రంలోనే సుబ్రహ్మణ్య స్వామి వారు కూర్చొని దర్శనమిస్తారు. మిగతా అన్ని చోట్ల స్వామి నిలబడి మూర్తిని చూస్తాము. సుబ్రహ్మణ్యుడి భార్యలు అయిన సుందరవల్లి, దేవయాని అమ్మలు వీరిద్దరూ శ్రీ మహావిష్ణువుల యొక్క కుమార్తెలు. అయితే ఒకరోజు సుందరవల్లి, దేవయాని అమ్మలు ఇద్దరు సుబ్రహ్మణ్యుడి వద్దకు వచ్చి వారిని కళ్యాణం చేసుకోమని అడుగుతారు. అప్పుడు స్వామి అమృతవల్లితో నిన్ను ఇంద్రుడు తన కూతురిగా పెంచుతాడు, తర్వాతి కాలంలో నిన్ను వివాహం చేసుకుంటానని అభయమిస్తారు. అలాగే సుందరవల్లిని కూడా అనుగ్రహిస్తాడు స్వామి. తర్వాత అమృతవల్లి చిన్న ఆడ శిశువుగా మారి మేరు పర్వతం దగ్గరికి వెళ్ళి ఇంద్రుడిని కలిసి నేను శ్రీ మహావిష్ణు కుమార్తెను, నన్ను పెంచుకోవాల్సిన బాధ్యత మీకున్నది అని చెప్తుంది. ఆ మాట విన్న ఇంద్రుడు ఎంతగానో సంతోషించి వెంటనే తన వద్దనున్న ఐరావతంకు ఈ బిడ్డ ఆలన పాలన చూడవలనని ఆజ్ఞాపిస్తాడు. ఐరావతంను అమృతవల్లి అమ్మను ఎంతో ప్రేమతో పెంచుతుంది. ఆమెకు పెళ్లి చే చేసుకునే వయసు వచ్చే వరకు అమృతవల్లిని దేవతల ఏనుగు అయిన ఐరావతం పెంచడం వలనే ఆమెకి దేవయాని అనే పేరు వచ్చింది. ఒకానొక సమయంలో పరశర మహర్షి యొక్క ఆరుగురు కుమారులు శరవణ తటకంలో చేపలుగా ఉండమని శపించబడతారు. వారి యొక్క శాప విమోచన కొరకే సుబ్రహ్మణ్యుని ఆరాధించడం మొదలు పెడతారు. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు తిరుపరకుంట్రంకు వచ్చినప్పుడు వారికి శాప విమోచన కలుగుతుందని వారికి తెలియజేయబడుతుంది. ఈ కా ఈ క్రమంలో తిరుచెందూరులో స్వామి సురపద్మం అనే రాక్షసుడి సంహారం చేసిన తర్వాత మొత్తం దేవతలందరినీ రాక్షస బాధల నుంచి విముక్తులను చేసి ఆ దే ఆ దేవతలందరితో కలిసి తిరుపరకుండ్రంకు వస్తారు. స్వామి యొక్క రాకతో పరశర మహర్షి కుమార్తెలకు శాప విమోచన కలిగి తిరిగి వారు వారి రూపం వచ్చి వారు స్వామిని ఆ క్షేత్రంలో కొలువుండమని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనకు మెచ్చిన షణ్ముఖుడు అంగీకరించగా అక్కడ విశ్వకర్మ ఒక చక్కని ఆలయం నిర్మిస్తారు. అదే సమయంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవయానిని పెళ్లి చేసుకోమని సుబ్రహ్మణ్యుని అర్థిస్తారు. అక్కడే ఉన్న బ్రహ్మ బ్రహ్మకి శ్రీ మహావిష్ణుకి ఇంద్రుడు ఇంద్రుడు ఈ తన ఈ కోరికను తెలియజేస్తాడు. బ్రహ్మనారాయణుడు కూడా చాలా సంతోషించి దేవయానిని పెళ్లి చేసుకోమని సుబ్రహ్మణ్యునికి తెలుపుతారు. స్వామి అంగీకరిస్తారు. అటుపై సుబ్రహ్మణ్య స్వామి వారికి దేవయాని అమ్మకు కళ్యాణం ఈ తిరుప్పరకుండ్రంలోనే జరుగుతుంది. శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సరస్వతి బ్రహ్మలు, సకల దేవతల సమక్షంలో ఈ కళ్యాణం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన బ్రహ్మచారులకు త్వరలో వివాహం జరుగుతుందని సకల దేవతలు వరమిస్తారు.
అంతేకాకుండా ఇక్కడ వివాహం చేసుకున్న సంతతికి మంచి ఆరోగ్యం, బుద్ధిమంతులైన సంతానం కలుగుతుందని చెప్తారు. దీంతో ఇప్పటికీ ఎంతో మంది వివాహాలు స్వామి సన్నిధిలో జరుపుకుంటారు. రాక్షస సంహారం చేసిన చేసి వచ్చిన తర్వాత ఇక్కడ స్వామి కళ్యాణం జరగడం వల్ల ఈ క్షేత్రం చాలా విశేషమైనది. ఇంకో విషయం ఏమిటంటే ఈ ఆలయం మొత్తం ఒకే కొండ రాతిని చెక్కి మలిచినది. ఈ ఆలయంలోకి ప్రవేశించగానే అక్కడ నలభై ఎనిమిది స్తంభాలు, ఒక్కో స్తంభం మీద ఒక్కో భగవత్ ఒక్కొక్క ఒక్కో ఒక్కో భగవన్మూరి ఉంటుంది. అక్కడ ఒక స్తంభం మీద దుర్గా అమ్మవారు ఉంటారు. అక్కడ అందరూ వె వెన్న ముద్దలతో అమ్మవారికి పూజ చేస్తారు. మరొక స్తంభం మీద విఘ్నేశ్వరుడు, పార్వతీదేవి శివుని అప్పగిస్తున్న ఈ శివునికి శివునికి అప్పగిస్తున్న శ్రీ మహావిష్ణువుతో కూడిన శివ కళ్యాణ ఘట్టం ఉంటుంది. ఇంకా లోపలికి వెళితే ముందుగా స్వామివారి యొక్క వాహన మయూరము, విఘ్నేశ్వర వాహనం మూషికము, శివుని వాహనము నందీశ్వరుడు దర్శనమిస్తారు. ఇంకా పైకి మెట్ల మీదకి వెళితే గర్భాలయం సమీపిస్తాము. ఇక్కడ గర్భాలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారు సింహాసనంలో కూర్చొని ఉంటారు. ఆయనకి ఎడమవైపు దేవయాని అమ్మ, కుడివైపు నారద మహాముని కింద కిందికి కూర్చొని ఉంటారు. ఇక్కడ స్వామికి అభిషేకం చేయరు. కేవలం ఆయన శక్తి శూలంలో మాత్రమే అభిషేకం చేస్తారు. అంతేకాక అక్కడే విఘ్నేశ్వర స్వామి వారు కర్పగ వినాయగర్ అనే పేరుతో ఉంటారు. పక్కనే మహాదేవుడు లింగ స్వరూపంలో ఉంటారు. దుర్గమ్మ వారు మధ్యలో ఉంటారు. దుర్గమ్మకి ఎడమవైపు వినాయకుడు, కుడివైపు సుబ్రహ్మణ్యుడు ఉంటారు. శివలింగం ఎదురుగా పెరుమల్ అంటే శ్రీ మహావిష్ణువు కూడా ఉంటారు. ఆలయంలో అర్జిత సేవలు ప్రతిరోజు స్వామివారికి శక్తి ఆయుధానికి అభిషేకం జరుగుతుంది. దీనికి కొంచెం ధరలో టికెట్ ఉంటుంది. మనం కూడా పాలు, తేనె మొదలైన వస్తువులు తీసుకువెళితే వాటితో కూడా స్వామివారి శక్తి ఆయుధానికి అభిషేకం చేస్తారు. క్షేత్రంకు ఎలా చేరుకోవాలంటే తిరుచెందూర్ తమిళనాడులోని మదురై సమీపంలోని ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. రోడ్డు ద్వారా అయితే చెన్నైకి నాలుగు వందల యాభై కిలోమీటర్లు, బెంగళూరుకు నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అనేక తమిళనాడు ఆర్టీసీ బస్సులు నడుస్తాయి. రైలు ద్వారా అయితే చెన్నై నుంచి మదురైకి ఎన్నో రైళ్లు నడుస్తాయి. చె.